అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఇరవై ఆరవ తేదీ గురువారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారికి అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. కార్యసిద్ధి కలదు. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. లాభదాయకమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కీలక అంశాలలో పెద్దలను కలుస్తారు. అదేవిధంగా అభిష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. శుభ ఫలితాలను అందుకుంటారు. వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. మనోధైర్యంతో చేసే పనులు అనుకూలిస్తాయి. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ పెద్దల సహకారం లభిస్తుంది. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.